హైదరాబాద్ మహానగరంలో రహదారుల చుట్టుపక్కల సుందరీకరణ, హరితహారం కోసం లక్షలాది మొక్కలను సాగు చేస్తుంది నగరపాలక సంస్థ. అయితే ఫ్లైఓవర్ల కింద గల తక్కువ ప్రదేశంలో ఎక్కువ పచ్చదనం కోసం నిలువుగా మొక్కలు పెంచుతున్నారు. నిలువెత్తుగా పెంచే ఆ మొక్కలు చూపర్లకు ఆహ్లాదం పంచుతున్నాయి.
సాధారణంగా నగరాల్లో ప్రధాన కూడళ్లు, పార్కుల్లో ఎక్కువగా పచ్చదనం కోసం మొక్కలు పెంచుతుంటారు. నేలపై కాకుండా నిలువుగా మొక్కలను పెంచాలంటే కాస్త కష్టమే. కానీ ఈ వర్టికల్ విధానంలో పెంచితే చూడటానికి అందంగా కనిపిస్తోంది. నాలాల దగ్గర చిన్న చిన్న ప్లాస్టిక్ కుండీలను వరుసగా చేర్చి నిలువుగా పెడతారు. సుమారు పది పదిహేను అడుగుల వరకు వీటిని పెంచుతుంటారు. దీని ద్వారా చూపరులకు పచ్చదనం ఇంపుగా కనిపిస్తుంది. అందుకే ఈ పద్ధతిలోనే అనేక రకాల పూల మొక్కలను పెంచేందుకు జీహెచ్ఎంసీ మక్కువ చూపుతోంది. ఫ్లైఓవర్స్ కింద, నాలాల దగ్గర వీటిని ఎక్కువగా ఏర్పాటు చేశారు. రెండు వేల పదిహేడులో జీహెచ్ఎంసీ నగర సుందరీకరణ కోసం వర్టికల్ విధానాన్ని ప్రారంభించింది. ప్రస్తుతం నాగోల్, నారాయణగూడ, చిక్కడపల్లి, ఖైరతాబాద్, కూకట్పల్లి, మాసబ్ ట్యాంక్, గచ్చిబౌలి వంటి ప్రాంతాల్లో వర్టికల్ గార్డెన్స్ ను ఏర్పాటు చేశారు. ఒక్కో కూడలి వద్ద వందలాది మొక్కలను నాటుతుంటారు. నగర వ్యాప్తంగా కొన్ని వందల మంది వీటి నిర్వహణ చూస్తుంటారు. వర్ష శీతాకాలాల్లో ఒక్క పూట నీరు పోసినా సరిపోతుంది. కానీ వేసవిలో మాత్రం మూడు పూటలా నీరందించాలని కార్మికులు తెలిపారు. వర్షాకాలం ప్రారంభం కాగానే కొత్త మొక్కలు పెడతామని చెబుతున్నారు.
రోజు కొట్టాలమ్మా, రోజు కొట్టాలి. కాకపోతే మేము ఎటన్నా పనికి వెళ్ళినప్పుడు ట్యాంకర్లు వచ్చి పోసిపోతాయి. మేము బయటికి వెళ్ళినాం అనుకో, ట్యాంకర్లు వచ్చి పోసిపోతాయి. ఇవి అయితే ఒకసారి కొడతాం రోజు, ఆ పిల్లర్లకైతే రెండు సార్లు కొడతాం.
కలుపు తీస్తాము, కటింగ్ చేస్తాము, ఎరువు ఉంటే ఎరువు వేస్తాము, అవి నీళ్ళు పడతాము, అన్ని పనులు చేస్తాము సాయంత్రం వరకు ఐదు గంటల వరకు.
ఇది మెయింటైన్ చేయాలంటే ఎండాకాలం మూడు పూటలు వాటర్ కొట్టాలి కంపల్సరీ. కూలింగ్ చేస్తుంది ఎండాకాలం. కోకాపీటు కానీ అవి కానీ వేసుకుంటూ ఉండాలి. వేసుకుంటుంటే కూలింగ్ అయ్యిద్ది. లేకపోతే ఒక పూట కొట్టకపోయినా చనిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.